తెలంగాణ అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చరిత్ర సృష్టించారు. సభలో కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలను ఉద్దేశించి తీవ్ర చర్చ జరుగుతుండగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు అనూహ్యంగా సీఎం రేవంత్ రెడ్డిని ప్రశంసించారు. గతంలో ఎవరూ సాహసం చేయని విధంగా రేవంత్ రెడ్డి నిదర్శనమంటూ పొగడ్తల్లో ముంచారు. తెలంగాణ ప్రజలకు నూతన దిశను చూపించేలా ముఖ్యమంత్రి పనిచేస్తున్నారంటూ ఆయన అసెంబ్లీలో పొగిడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సభలో విపక్షాలు విమర్శలు చేస్తున్న రేవంత్ రెడ్డి తనదైన శైలిలో సమాధానమిచ్చి సభను కట్టిపడేశారు. దీంతో ఆయన నాయకత్వంపై చర్చ ముదిరింది. తాజా రాజకీయ అప్డేట్స్ కోసం Appa News Channel Telangana చూడండి.
తెలంగాణ చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి చారిత్రాత్మక ఘట్టం. రెండు అతి ముఖ్యమైనటువంటి బిల్లులు, తరతరాలుగా ఎదురుచూస్తున్నటువంటి దళిత, పేద, బలహీన, బడుగు వర్గ మరియు మైనారిటీలకు సంబంధించినటువంటి ఈ రెండు బిల్లులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన ఏ విధంగా ఉంటుంది అనేదానికి అద్భుతమైనటువంటి నిదర్శనం. సోషల్ జస్టిస్ మరియు పేదలకు, అణగారిన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా బాసటగా ఉంటుందని చెప్పేసి చెప్పడానికి ఇది నిదర్శనం. గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం, అణగారిన వర్గాలకు ఏదో మాటలు చెప్పి, ఏదో సుద్దులు చెప్పి వాళ్ళ ఓట్లతో రాజకీయం చేసినటువంటి నాయకులను, పార్టీలనే చూసినాం. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పేదల కోసం, ముఖ్యంగా దళిత, పేద, బలహీన వర్గాల కోసం ఈరోజు పాటుపడుతున్నటువంటి విషయము అది మీకు అందరికీ కనబడుతున్నది. ముఖ్యంగా sub categorization of SC caste అనేది ఒక చారిత్రాత్మక ఘట్టం. గత 3 దశాబ్దాలుగా ప్రతి ఒక్క మాదిగ బిడ్డ, ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైతే పేదల పక్షాన్ని నిలబడే వ్యక్తి, ఎవరైతే సోషల్ జస్టిస్ గురించి నిలబడే వ్యక్తి ఆశించినటువంటి ఆ 30 సంవత్సరాల కల ఈరోజు నెరవేరింది. దానికి ముఖ్య కారణం గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు. వారు ఈ సబ్ కేటగరైజేషన్ విషయంలో ఆయన చూపించినటువంటి చొరవ, ఆయన పడ్డటువంటి తపన, ఆయన చేసినటువంటి హోంవర్క్ ఈ మాదిగ బిడ్డలు ఎప్పుడు మర్చిపోరు. అయితే ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ముగ్గురు గొప్ప నాయకుల పేర్లు నేను తీసుకోబోతున్నా. ఒకటి Martin Luther King, second Nelson Mandela, ఆ తర్వాత కెనెత్ కౌండా. అయితే నాలుగో వ్యక్తి ఎవరు అంటే ఈరోజు ఎనుముల రేవంత్ రెడ్డి గారు.
వాళ్ళ సరసన ఆయన చరిత్రలో నిలిచిపోతారనే విషయం నేను మీకు స్పష్టంగా చెప్తున్నా. ఎందుకంటే ప్రతి మాదిగ బిడ్డ యొక్క హృదయ ఆక్రందనను ఆయన అర్థం చేసుకొని ప్రతి మాదిగ బిడ్డ యొక్క తరతరాలుగా ఆశిస్తున్నటువంటి సాంఘిక న్యాయాన్ని మరి ఫ్యూచర్ జనరేషన్స్కు అందించాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల ప్రతి ఒక్కరము, ప్రతి ఒక్క మాదిగ బిడ్డ రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉంటుందని చెప్పేసి నేను తెలియజేయడమే కాకుండా ఆయన చేసినటువంటి ఈ మేలును తరతరాలుగా ఏ మాదిగ బిడ్డ కూడా మర్చిపోడని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఇదే విధంగా 1వ తారీఖు మన సెప్టెంబర్, మన అక్టోబర్ నెల, అక్టోబర్ 1వ తారీఖు నాడు నేను చెప్పి ఉన్నా. ఏం చెప్పినానంటే బీఆర్ఎస్ ప్రభుత్వానికి మాదిగలంటే ఎంత అసహ్యమో నేను మీ ముందట అందరికి చెప్పి ఉన్నా. అదే ఈరోజు కూడా వాళ్ళు బయలుపరిచిండ్రు. నేను ఏమన్నానంటే ఒక దళిత బిడ్డ ఒక స్పీకర్గా ఉన్నంతకాలం ఈ ప్రతిపక్ష నాయకులు అసెంబ్లీకి రారు అని చెప్పేసి ఆయన నా మాటను నిజం చేయడమే కాకుండా ఈ రోజు కూడా బీఆర్ఎస్ పార్టీ, ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే ఈ చారిత్రాత్మకమైనటువంటి బిల్లు ఫైనల్గా డిస్కషన్కి వచ్చిందో వాళ్ళ నిరసన చేస్తూ ముఖం తిప్పించుకొని వెళ్ళిపోవడము వాళ్ళ యొక్క ఏంటంటే వాళ్ళ యొక్క దురహంకారానికి, వాళ్ళ యొక్క దళిత వ్యతిరేక నీతికి నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తూ ప్రతి మాదిగ బిడ్డ, ప్రతి దళిత బిడ్డ, ప్రతి వెనుకబడిన తరగతి బీసీ బిడ్డ ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి మనవి చేస్తూ ముగిస్తున్నా.